బేబీ వాళ్ళ ఇల్లు ఎక్కడ అంటే పలానా చోట ఆర్కే రెసిడెన్సీ పక్కన అని అనుకుంటారు కదా. అలాగే మా ఇల్లు ఎక్కడంటే ఆర్యాపురంలో అని చెప్పుకుంటారు కదా. పోతన భాగవతం రాస్తూ రాస్తూ gajendra moksham సన్నివేశం రాస్తున్నాడు. రాసినప్పుడు గజేంద్రుడు చాలా సేపు చాలా వేల యుగాలు మాత్రం తన తనంతట తను కష్టపడ్డాడు. ఎప్పుడైనా మనం ఏదైనా ఒకటి కావాలనుకుంటే మనం ప్రయత్నం మనం ముందు చేస్తాం, అప్పుడు దేవుడు గుర్తురాడు. ఎప్పుడైతే మనం చెయ్యలేము అనుకుంటామో అప్పుడే దేవుడు గుర్తొస్తాడు.
లాస్ట్ దేవుణ్ణి ప్రార్థిస్తాం.
దేవుడి మీద భారం వేసి దేవా నువ్వే నన్ను రక్షించు అని అడుగుతాం. పాపం తను ముసలి పట్టుకుంది, తన కాళ్ళు తీసుకోలేకపోతున్నాడు. అయినప్పటికీ కూడా ఇంకా నన్ను ఎవరు రక్షిస్తారు ఎవరు రక్షిస్తారు, రావే ఈశ్వర కావువే వరద అని విష్ణుమూర్తిని కోరుకుంటాడు. విష్ణుమూర్తిని కోరుకునేటప్పుడు ఎక్కడ ఉన్న విష్ణుమూర్తి వచ్చి రక్షించాలి తన్ని? విష్ణుమూర్తి అసలు ఎక్కడుంటాడు? అడ్రస్ అడ్రస్ అనేది తెలియాలి కదా.
వైకుంఠ
పాపం పోతన రాస్తూ రాస్తూ అక్కడ వరకు రాశాట. రాశాక విష్ణుమూర్తి ఎక్కడున్నాడు అని చెబితే తెలుస్తుంది అని చెప్పి అక్కడ గంటం అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళాట. అదే సమయంలో విష్ణుమూర్తి పోతన వేషంలో వచ్చి ఆ ఒక్క పద్యం రాసేసి, అర్జున అదేమిటా వాడి సినిమా కాదు సుమా,
ala vekunta puramulo. అది కాదు. కాదు మేడం, ఇది
ఆ పద్యం
అలవైకుంఠపురములో నగరిలో ఆమూల సౌధంబు.
మనం సెవెంత్ క్లాస్లో చదువుకున్నాం కదా.
అదే ఆ పద్యం రాసేసి వెళ్ళిపోతాడు.
ఆ.
ఆ పద్యం ఏమిటి? అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందారవనంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము. నాగేంద్రం అంటే ఏనుగు. విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గుయ్యాలించి సంరంభియై. అలవైకుంఠపురంబులో అనగా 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 ఒక ఊరుంది, అలవైకుంఠపురం ఉంది. అలవైకుంఠపురంబులో నగరిలో, అక్కడ చాలా నగరాలు ఉన్నాయి, అందులో ఒక అంతఃపురం నగరిలో. ఆ నగరంలో కూడా ఒక ఆ మూల మూలగా ఉండే ఒక సౌధం. బెడ్రూమ్ ఎప్పుడో నైరుతిలో మూలగా ఉంటుంది కదా, అక్కడ ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనమాట. ఆ మూల సౌధంబు, ఆ మూల ఒక పెద్ద మేడ ఉందట. ఆ మేడ ఆ మూల సౌధంబు దాపల, ఆ సౌధంలో కూడా లేట విష్ణుమూర్తి. దాపల అంటే బయట, దాపల మందార వనంతరామృత, అక్కడ మందారము అంటే కల్పవృక్షం, ఆ కల్పవృక్షాలతో కూడినటువంటి ఒక పెద్ద వనం ఉందట. భార్యాభర్తలు వనంలో విహరిస్తూ ఉంటారు కదా, ఆ వనంలోకి వెళ్ళి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఏం చేస్తున్నారట? దాపల మందార వనాంతరామృత సరహ, ఆ పక్కన ఒక సరస్సు జల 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 ప్రవహిస్తుందట. అసలే మూల సౌధం, ఆ పైన బయట, ఆ పైన పక్కన సరస్సు. ఆ సరస్సు హోరులో ఏ మాట వినపడుతుంది? అందులో భార్యాభర్త ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. ఇప్పుడు భార్యాభర్త అక్కర్లా, మన ఫ్రెండ్ ఎవరన్నా మాట్లాడుతుంటారు అనుకోండి,
ఒళ్ళు పడి తెలీదు.
మన మన వాళ్ళు ఎంతమంది పిలిచినా సరే చెవి పనిచేయదు కదా. మన ఫ్రెండే అంతైతే మన భర్త పక్కన ఉన్నప్పుడు మనం ఇంకెలా ఉంటాం? మందార వనాంతరామృత సరహ ప్రాంతేందు, ఆ పక్కన ఒక చంద్రకాంత శిల ఉందట, దాని మీద కలువ పూలతోటి వేసినటువంటి ఒక పర్యంకం ఉందట. ఆ పైన వీళ్ళిద్దరూ కూర్చుని ఏం చేస్తున్నారట? పాచికలాడుతున్నారట. పాచికలాడుతున్నప్పుడు లక్ష్మీదేవి గెలిచిందట, విష్ణుమూర్తి ఓడిపోయాట.
ఇంకా
ఓడిపోతే అప్పుడు ఇతను ఇతను ఏం చేశాట? మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు. రమా వినోది అంటే లక్ష్మీదేవితో ఆటలాడుతున్నటువంటి శ్రీమన్నారాయణుడు ఓడిపోయాడు కదా. ఓడిపోతే అమ్మ దొంగ ఓడిపోయావని ఆ లక్ష్మీదేవి పైటని ఇలా పట్టుకున్నారట. పట్టుకుంటే ఆగండి ఆగండి అని ఆవిడ ఇలా పట్టుకుందట. పట్టుకుంటే అప్పుడు అన గుయ్యాలించి సంభ్రమియే. ఇతని చేతిలో ఏముంది? లక్ష్మీదేవి పైట ఉంది.
లక్ష్మీదేవి
అప్పుడు ఇతని చెవులకి ఏమనిపించింది?
ఏనుగు
gajendra moksham, గజేంద్రుడి
గజేంద్ర
ఏనుగు పిలవటం వినపడింది
యొక్క ఆర్తనాదం వినిపించింది.
అని పిలిపించారు.
ఆర్తనాదం వినిపించినప్పుడు ఇంకా ఇతనికి ఏం పని చేయలేదు.
అంతే. ఆ పైట చెంగు అలాగే పట్టుకుని వెళ్ళిపోతాడు.
ఎలా ఉన్నారో అలా తీసుకు
సిరికించెప్పక శంఖచక్ర యుగమున్ చేదోయి సంధింపక ఏ పరివారంబును చీరక అభ్రగపతిన్ పన్నింపక ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కన బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం జడ పక్కన చేసుకుంటాం కదా, ఇలా వేలాడుతున్నటువంటి జుట్టును కూడా సరిచేసుకోలేదట. ఎవరు? విష్ణుమూర్తి కూడా జుట్టు బాగా ఉండేదట. ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తక వివాద ప్రోత్థిత దెబ్బలాటలో ఆ శ్రీదేవి యొక్క ఆక వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడక. శ్రీ కుచోపరి చేలాంచలం అంటే లక్ష్మీదేవి యొక్క పైటని కూడా విడువ పెట్టకుండా పరుగో పరుగో వెళ్ళిపోయాట.
పైట
వెళ్ళిపోతే తన వెంటని సిరి లచ్చి వెంట అవరోధ ఆవిడ కొంగట్టుకుని ఇలా పరిగెడుతున్నారు.
ఆవిడ ఇలా పట్టుకుని ఆవిడ వెనకాల పరివారం
ఆ వెనకాతల అయ్యో మమ్మల్ని లెక్కలేదని వీళ్ళిద్దరూ పరిగెడుతున్నారు. శంఖ చక్రాలు వాళ్ళ వెనకాతల పరిగెడుతున్నారు. ఇలా వరుసగా పరిగెడుతూ ఉంటే అది చూసి శ్రీనాథుడు ఎవరికైనా ఆపద వచ్చిందంటే రక్షించాలి అంటే ఏ కత్తో తుపాకీయో తీసుకుని వెళ్ళాలి కదా, ఏమీ లేకుండా అలాగా చీర చెంగుతోటి పరిగెత్తాడని రాసావు, ఎంతవరకు సమంజసం బావా అన్నట్ట. అప్పుడు పోతనికి ఏమీ కోపం రాలేదు, కానీ వాళ్ళ అమ్మాయికి మాత్రం కోపం వచ్చింది. కోపం వచ్చి వీళ్ళిద్దరు భోజనాలు చేస్తున్నారట. ఎవరు? శ్రీనాథుడిని పోతన పక్క పక్కన కూర్చొని భోజనం చేస్తున్నారట. వీళ్ళింటికి బావా బావమరుదులే కదా, వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం వస్తారు కదా. అప్పుడు ఈ అమ్మాయి ఒక పెద్ద రాయి తీసుకుని వెళ్ళి నూతిలో పడేసి నాన్న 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 బావ నూతిలో పడిపోయాడు అని చెప్పేసి అని అరిచిందట. అరిచేసరికి శ్రీనాథుడు భోజనం చేస్తున్నాడు.
చేయకూడదు.
చేతులు కడుక్కుని చేయి కడుక్కోకుండా
భోజనం చేస్తే చెయ్యి కూడా కడుక్కోకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసాడు.
పరిగెట్టేసాడు.
అదేమిటి బావా నూతిలో పడిపోయాడు, అదేమిటి మావయ్య నూతిలో పడిపోయాడని స్పష్టంగా నేను చెప్పాను కదా, చెయ్యి కడుక్కోవాలి, గ్యాలం తీసుకురావాలి, తాడు తీసుకురావాలి, ఇవేమీ తీసుకురాకుండా నువ్వు ఎలా వచ్చావు అని అడిగిందట. అడిగితే అప్పుడు పోతన్న మందలించాట, తప్పు అలాగా మావయ్యని పరిహాసాలు ఆడకు అంటే. అప్పుడు చెప్తుందట, తన్ పిల్లల మీద తండ్రికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో దానికి పది రెట్లు ఎక్కువగా భగవంతుడికి మన మీద ప్రేమ ఉంటుంది.
భక్తుల మీద భక్తులు
మనం మనస్ఫూర్తిగా మనం మనస్ఫూర్తిగా ఆరాధనగా ఆప్యాయతగా మనం దేవుణ్ణి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మనల్ని వచ్చి రక్షిస్తాడు అని చెప్పేసి అనేటువంటి కాన్సెప్ట్లో ఆ పద్యం భాగవతంలో రాశాడు. అలాంటి పద్యాలు చాలా భాగవతంలో ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరందరూ పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి భాగవతాన్ని.
బాగా.
ఎంత పెద్దవాళ్ళమైనా మీకు స్టూడెంట్.
<laughs>